అయితే ఫుల్ సెక్యూరిటీ సెక్యూరిటీ అయితే ఇక్కడ మొత్తం. ఇంకా నైట్ అయితే చాలా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, అందరూ కూడా పోలీసులు అయితే దగ్గరుండి సెక్యూరిటీ అయితే చూస్తున్నారు లైన్ అన్ని కూడా. పోలీసులు అందరూ కూడా ఇక్కడ దగ్గరుండి అయితే చూస్తున్నారండి. అందరినీ కూడా లైన్ లో పంపుతున్నారు చక్కగా. ఆ వినాయకుడు, సుబ్బ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి,
పిల్లలు లేని వాడికి అభిషేకం చేసి సుబ్రహ్మణ్యేశ్వర భ్రమరాంబికాదేవి, సీతారాం పట్టాభిషేకం,
ఆ ఆ భ్రమరాంబికాదేవి, సీతారాములు పట్టాభిషేకం, ఆ
ఆ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి,
ఆ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి, ఆ శ్రీశైలం శ్రీ ఆ గృహ ఈ గృహ భద్రాచలం ఉందండి డైరెక్ట్.
శ్రీశైలం శ్రీశైలం భ్రమరాంబికా మల్లికా భద్రాచలం ఉందని, భద్రాచలానికి అదే భద్రాచలానికి మార్గం ఉందని పూర్వీకులు చెబుతుంటారండి. మరి అదే ఈ లోపల నుంచి అదే ఈ గృహ ఈ గృహ.
ఈ లోపల నుంచి ఈ లోపల నుంచి గృహ భద్రాచలానికి ఉందంటే డైరెక్ట్ గాని.
కొద్దిగా ఇక్కడ తీసినట్లయితే.